హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖపట్నంలోని ప్రజాపిత బ్రహ్మకుమారీస్ M.v.p కాలనీ సేవా కేంద్రం వారు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున వచ్చే మహాశివరాత్రి శుభ సందర్భంగా విశ్వశాంతి స్థాపన కొరకు విశ్వశాంతి యాత్రను ప్రారంభిస్తున్నారు. ఈ శాంతి యాత్ర ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున అనగా ఆదివారం నాడు ఉదయం పది గంటలకు మూడు వందల మంది బ్రహ్మకుమారి కుమారులచే మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం దగ్గర నుండి ప్రారంభమవుతుందని మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
స్వపరివర్తనయే ఓం శాంతి. అందరికీ కావాలి సుఖశాంతి. మహాశివరాత్రి శుభ సందర్భంగా నడుస్తున్న ఈ శాంతి యాత్రలో బ్రహ్మకుమారి
కుమారీస్ వారి తరపునండి పీస్ మార్చ్ చేస్తున్నాము. అయితే ఇది సెంట్రల్ పార్క్ నుంచి స్టార్ట్ అవుతుంది, పెందుర్తి వరకు ఎండ్ అవుతుందండి.
కొంచెం వెనక్కి చిన్నది.
అయితే ఇది మేము చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే అందరూ కూడా సుఖంగా శాంతిగా జీవించాలని శాంతి యాత్ర అనేది చేయడం జరుగుతుంది. అందరూ కూడా శాంతిగా ఉండటం కోసమే శాంతి యాత్ర అనేది చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా వెలగపూడి రామకృష్ణ గారు కూడా.
ఈరోజు ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం విశాఖపట్నంలోని M.v.p కాలనీ సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అయినటువంటి సత్యవతక్క గారి ఆధ్వర్యంలో మూడు వందల మంది బ్రహ్మకుమారి కుమారులతో ఒక అద్భుతమైన శాంతి యాత్ర నిర్వహించడం జరుగుతోంది.
పట్టుకుంటాలే.
ఈ శాంతి యాత్ర మహాశివరాత్రిని పురస్కరించుకుని సమాజం ఈరోజు వ్యసనాలతోటి అట్టుడికిపోతూ ఉంది. వ్యసనముక్తులుగా ఈ మాదక ద్రవ్యాల నుంచి సేవనం నుంచి ముక్తులుగా అయి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సుఖశాంతులతో ఉండాలని, అదే కాకుండా మారణ హోమం, హింస, ఈర్ష్య, ద్వేషాలన్నీ కూడా వదలాలని ఈ మహాశివరాత్రి శుభ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఈ శాంతి యాత్రని ఆ ముఖ్య ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అయితే ఈ ఈ యాత్రలో ప్రారంభోత్సవానికి సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు గారు దీనికి ఉద్ఘాటన చేసి జెండా ఊపారు. తదుపరి సత్యవతి అక్కయ్య గారు, చోడవరం రత్నకుమార్ అక్కయ్య గారు, అలాగే తదితర అక్కయ్యలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది గాంధీ విగ్రహం నుంచి ప్రారంభమై పెందుర్తి జంక్షన్ వరకు కూడా యాత్ర ముగుస్తుంది. ముగింపు కార్యక్రమం అక్కడ అక్కడ ఒక సేవా కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది.